ప్రతి పరిస్థితిలో సంతోషంగా ఉండాలి. అందుకే అక్కడ రాయబడింది ఎల్లప్పుడూ. ఎల్లప్పుడూ అంటే మన సంతోషము, మన ఆనందము పరిస్థితిని బట్టి ఉండకూడదు. దేవునిని బట్టి అయితే పరిస్థితిని బట్టి వచ్చే ప్రభావము మన మీద ఆధిపత్యము చేయదు. అప్పుడు ఏమి కలిగి ఉండగలుగుతామంటే దేవుని యందు ఆనందించగలుగుతాం. ఓ పౌలు, నువ్వు చెరసాలలో ఉండి ఎలాగూ ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించమని చెప్పగలిగినావంటే, he can say, he would say, ఏమని చెప్పేవాడంటే, నా ఆనందము పరిస్థితి జైల్లోన నన్ను కొట్టిన వాళ్ళని బట్టే కాదు, నా పరిస్థితి, నా సంతోషము దేని మీద ఆధారపడి ఉందంటే ప్రభువునందు ఆధారపడి ఉంది కాబట్టి ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడు అని చెప్తున్నా అని మళ్ళీ ఏమంటాడంటే, and again I say rejoice అంటాడు. మరలా చెప్పుదును, ప్రభువునందు ఆనందించుడు. అంటే ఎట్లొచ్చింది అంటే పరిస్థితిని బట్టి మన సంతోషం ఆధారపడి ఉండకూడదు అనేది జ్ఞాపకం చేసుకోవాలి.